ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. శివునికి స్వచ్ఛమైన జలంతో అభిషేకం చేస్తే పది అపరాధములు చేసిన దోషము పోవును. అలాగే ఆవు పాలతో అభిషేకం చేస్తే వంద అపరాధములు దోషం పోవును. ఆవు పెరుగుతో చేస్తే వెయ్యి అపరాధాల దోషం పోవును. ఆవు నెయ్యితో చేయిస్తే మూడు వేల అపరాధాల దోషం తొలగిపోతుంది. తేనెతో చేయిస్తే ఐదు వేల అపరాధాల దోషం తొలగిపోతుంది. పంచదారతో అయితే ఎనిమిది వేల అపరాధాల దోషం తొలగిపోతుంది. అదే చెరుకు రసంతో చేయిస్తే పదివేల అపరాధాల దోషం తొలగిపోతుంది. మామిడి పళ్ళ రసంతో అయితే ఇరవై వేల అపరాధాల దోషం పోతుంది. కొబ్బరి నీరుతో చేయిస్తే ముప్పై వేల అపరాధాల దోషం తొలగిపోతుంది. అదే ద్రాక్ష పళ్ళ రసంతో అభిషేకం చేస్తే ఒక అర్బుదముల అపరాధముల దోషం తొలగిపోతుందట. ఇవన్నింటికంటే పన్నీరుతో చేయిస్తే లెక్కలేనన్ని దోషాలు తొలగిపోతాయట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.